శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన సబ్స్క్రైబర్ ఒకరు వేసవి కాలంలో మూత్రము బాగా మంటగా వస్తుందట, ఉడుకు ఉడుకు అనగా వేడి వేడిగా వస్తుందట టాయిలెట్ పోస్తే, మూత్రం పోస్తుంటే. దానికోసం పరిష్కారం అడిగిండు. అది మంచి యోగం ఉంది, మా తాతల నుంచి చేసినటువంటి యోగం అది. ఒక్క మూడు పూటలు కనుక మనం ఆ మందు తాగినట్టయితే మూత్రంలో ఎటువంటి మంట అయినా, అంటే ఎండలింగ్ వాటర్ తాగగానే మూత్రం అనేది బగబగ మండుకుంటా ఈ ఎండాకాలంలో వస్తుంటుంది. మరి అలాంటి వారికి కొందరికి mutram lo raktham కూడా వస్తుంటుంది ఎండాకాలం వచ్చేసరికి, అంటే ఒళ్ళంతా వేడెక్కిపోతుంది. ఇంకొందరికైతే కాళ్ళు బగబగ మంటలు, పోట్లు, ఈ విధంగా కొందరికి ఉంటుంది ఎండాకాలంలో. అయితే ఇది వచ్చేసి చక్కెర వ్యాధి. ఈ షుగర్ ఉన్న వాళ్ళకు ఆ షుగర్ ఎక్కువైపోయి పెరిగిపోయి ఆ ఎండలో పోతే వాళ్ళకు కళ్ళు బైర్లుగా అమ్ముతాయి. అంటే ఎటు చూసినంత పొగలు పొగలు పొగలంట కనపడుతుంటాయి. అంత చెయ్యి బట్టి ఎవరు లాగినట్టుగా నడుస్తుంటే కాళ్ళు మొత్తము మన చీమలు కొరికినట్టుగా శరీరం మొత్తం మంటలు పోట్లు, ఇవన్నీ పోనీకి చిన్న పరిష్కారము హంసపాది మొక్క. దీన్ని తెలుగులో వచ్చేసి చెప్పు తట్టాకు అని పిలుస్తారు. ఇది ఇంకా చాలా మోకాళ్ళ నొప్పులకు, తెల్ల బొల్లి వ్యాధికి, అంటే బొల్లి మచ్చలు, ఇక్కడ ఒక చిన్నగా బొల్లి మచ్చ ఏర్పడి రోజంతా పెరుక్కుంటా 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 ఇది అందహీనంగా మారుతారు. ఈ బొల్లి మచ్చలను కూడా నివారించబడుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. ఒకటే చెట్టు వంద రకాలు ఉపయోగించుకోవచ్చు. ఈరోజు మనకు తెలిసిన కొన్ని యోగాలను చెప్తాను. ఫస్ట్ ఈ యొక్క మూత్రం ఇన్ఫెక్షన్, అంటే మూత్రంలో మంట వేడి కోసము అద్భుతంగా ఈరోజు నేను ఆ ఔషధాన్ని తాగి మరీ మీకు చూపెడతాను. ఆ మొక్కను ఫస్ట్ అయితే చూడండి. మీరు ఎక్కడైనా ఆ మొక్కను చూస్తే పోల్చుకునే విధంగా ఆ మొక్క ఉంటుంది. ఇదే ఆ హంసపాది మొక్క. చూడనీకి ఇట్లా భూమికి ఇట్లా అతుక్కుపోయి ఉంటుంది. ఇది హంసపాదు అంటే హంస యొక్క అడుగు అని అర్థము. అంటే ఇది భూమికి కరచకపోయినట్టుంటుంది. హంసలు తొక్కిన స్థలాలు అనేటివి మొత్తము అక్కడ ఏముండదు, నేలమట్టపోయి ఉంటుంది. ఒక పొలంలోకి హంసలను వదిలిపెడితే హంస ఆ పొలాన్ని మొత్తం తొక్కేస్తే నీళ్ళలో మునిగిపోతుంది. అయితే ఇక్కడ వచ్చేసి దీని కాత కానీ పూత కానీ పైన ఎక్కడ కనబడదు ఈ యొక్క మూలికకు. ఇది దీని యొక్క అంతర్భాగం. ఇగో వెనక సైడ్ కా కాత కనబడుతుంది ఇక్కడ ఇట్లా. ఇవన్నీ విత్తనాలు. అయితే వీటన్నిటిని మనము ఇప్పుడు కొన్ని చెట్లను ఈ విధంగా తీసుకుపోయి మనము ఔషధాన్ని తయారు చేసుకున్నాం. ఈ ఏర్లు కూడా స్త్రీలు వచ్చేటువంటి తెల్ల బట్టలను తీసేస్తాయి. చెట్టు సమూలం ఉపయోగపడితే దీన్ని పూర్వకాలంలో క్యాన్సర్ కూడా ఉపయోగించేవారు దీన్ని. అంటే క్యాన్సర్కు ఉపయోగించే విధానం వేరు. ఇప్పుడు మనం కొన్ని మూలికలు అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఈ ఏర్ను ఇట్లా తీసుకుంటే ఈ విధంగా ఇట్లుంటుంది. ఇలాంటిది అంతా ఒక యాభై గ్రాములు అయ్యేటట్టు చూసుకుని అవసరం కొంచెం వాటర్ యాడ్ చేయండి. మెత్తగా నూరినాక దాన్ని వడపోసి ఉదయం పరిగడుపున ఇట్లా మూడు రోజులు తాగాలి. తెల్లబట్టున్న ఉల్లిగడ్డ కారంతో భోజనం చేయండి ఆ మూడు రోజులు. ఈ విధంగా చేయడం వల్ల పూర్తిగా తెల్లబట్టనే తగ్గిపోతుంది. ఆకును ఒక యాభై గ్రాములు తీసుకోండి. దీన్ని ఒక ఇరవై గ్రాముల మోతాదుగా బెల్లం వేసి నూరండి. ఫస్ట్ దీన్ని ఆకును కడగాలి. కడిగిన తర్వాత అందులో కొద్దిగా వాటర్ లాంటిది పదన ఉంటుంది. అది రోట్లో వేసి మెత్తగా నూరిన తర్వాత ఈ యొక్క బెల్లాన్ని అందులో కలిపి మళ్ళీ నూరాలి. నూరిన తర్వాత దాన్ని గుడ్డలేసి పిండితే రసం వస్తుంది. ఆ రసాన్ని పరిగడుపున తాగాలి ఈ బహిష్ట అయినప్పుడు. ఈ విధంగా మూడు రోజులు కనుక చేసినట్టయితే ఈ బహిష్ట నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. కానీ ఈ మూడు రోజులు ఎల్లిగడ్డ కారంతో భోజనం చేయాలి. కొందరికి దంత వ్యాధుల సమస్యలు ఉంటాయి. అంటే పండ్లు లాగడము, గుంజడము, ఆ లోపల చీము పట్టడము, కురుపులు మన ఈ యొక్క చిగుర్లు వాపెక్కి చిన్న చిన్న కురుపులు కావడము, దంత సమస్యలతోటి చాలా వరకు ఇబ్బందులు పడే వారికి కోసము ఇది అద్భుతమైన యోగము. అయితే దీని ఆకులు తీసుకోండి. ఈ ఆకులను మళ్ళా ఇంకోటి వాకుడు వేర్లు, ఆముద వేర్లు, అంటే ఇవన్నీ సమానంగా తీసుకోవాలి. అన్ని ఇరవై ఇరవై గ్రాములు ఇట్లా తీసుకొని మొత్తం మెత్తగా దంచి ఒక హాఫ్ లీటర్ వాటర్ పోయండి. నీళ్లు హాఫ్ లీటర్ పోసి అందులో నాలుగు వంతులు అంటే మూడు వంతులు నీళ్లు ఆవిరైపోవాలి, ఒక వంతు మిగిలాలి. అంటే వన్ ట్వంటీ ఫైవ్ అంటే one twenty five M L water మిగిలిన తర్వాత దాన్ని వడపోసుకొని ఇట్లా పుక్కులు చుంచాలి. తాపకు బుక్కడన్ని నోట్లో పోసుకోవాలి, బుక్కులు చుంచాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే ఇట్లా ఒక పది నుంచి పదిహేను రోజులు చేసేసరికి ఈ యొక్క దంత సమస్యలు అనేటివి పోతాయి. ఇక వచ్చేసి తెల్లబొల్లి అనగా ఇది భయంకరమైన వ్యాధి. ఇంకోటి సోరియాసిస్, ఇది చేప కదా పొట్టు ఊసిపోయినట్టు ఊడిపోతుంటుంది. మరి అలాంటి సమస్య ఉన్నవారు ఈ యొక్క హంసపది ఆకును ఇట్లా మొత్తం ఆకులు మాత్రం తీసుకొచ్చుకొని ఇది నీడలో ఎండించాలి. పచ్చి పసుపు అనేది దొరుకుతుంది. పచ్చి పసుపు అంటే దుంప, పచ్చి దుంపలు వాటిని తీసుకొచ్చి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేయాలి. అట్లా ఇది సేమ్ ఒక చిన్న నా క్యారెట్ కట్ చేస్తాం చూసారా, ఆ క్యారెట్ కదా మొత్తం ముక్కలు ముక్కలు కట్ చేసి వాటిని నీడ కండబెట్టాలి మొత్తం. అది ఇది ఇది రెండు సమానంగా తీసుకోవాలి. పచ్చి పసుపు ఈ రెండింటిని సమానంగా తీసుకొని ఎండిన తర్వాత ఈ రెండింటిని చూర్ణం చేయాలి. మొత్తం దంచి వస్త్రకల్తం చేసుకొని మన కొబ్బరి నూనె ఉంటుంది, కొబ్బరి నూనెలో పేస్ట్ లా కలుపుకోవాలి. పేస్ట్ లా కలుపుకొని ఈ తెల్లబొల్లి కానీ సోరియాసిస్ కానీ ఎక్కడైతుందో అక్కడ కొద్దిగా మర్దన చేయాలి. ఇది సాయంత్రం పూట చేయాలి. ఇది సాయంత్రం పూట చేయడం వల్ల ఈ సోరియాసిస్ తెల్లబొల్లి వ్యాధి అనేది ఒక నెల నెల పది రోజులలో పూర్తిగా తగ్గిపోతుంది. కానీ కడుపులో కూడా ఒక మందు నీలాకు అనేది మనకు బయట దొరుకుతుంది, వెంపల జాతిలో ఉంటుంది ఇది. ఇది దంచి కనుక గోర్ల పైన ఇట్లా పెడితే గోర్లు మొత్తం నల్లగా అవుతాయి, చేతుల కంటే చేతులు కూడా నల్లగా అయిపోతాయి. నీలి నీలి చెట్టు అనేది వెంపల జాతిలో ఒకటి ఉంటుంది. దాని యొక్క ఆకులు పచ్చి ఆకులు తీసుకొని భవంచాలనేటి మీకు పచారీ చేపల్లో కూడా దొరుకుతాయి, చౌదపొడి దుకాణంలో. ఆ భవంచాలను ఫస్ట్ చూర్ణం చేసి ఈ నీలాకు అందులో కలిపి నూరి ఆ యొక్క మాత్రలు పల్లి విత్తనం అంత లేదంటే శనగ విత్తనం అంత మాత్ర కట్టుకొని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి ఒక నలభై రోజులు అది వాడాలి. అది వాడుతూ ఇవి వాడినట్టయితే పైన రాసుకున్నట్టయితే మీకు తెల్లబొల్లి ఈ సోరియాసిస్ అనేది మొత్తం కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. మూత్రకృత్యము అనగా మూత్రాశయంలో భరించలేని నొప్పి వస్తుంటుంది కొందరికి, లోపల ఈ పొత్తి కడుపు భాగాలలో విపరీతమైన నొప్పి. అది ఎంత భయంకరమైన నొప్పి అంటే అలాంటి భయంకరమైన నొప్పి ఎవరికి రావద్దు దేవుడు అని మొక్కేటోళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటి సమస్య ఉన్నవారు ఇది వచ్చేసి వేర్లను తీసుకోండి, ఈ వేర్లను పౌడర్ చేయండి మొత్తము. ఇవి తోటి సమానంగా పల్లేరుగాయల చూర్ణము, ఈ రెండింటిని ఒక అర లీటర్ వాటర్ పోసి హండ్రెడ్ ఎంఎల్ వరకు మరిగించి దీన్ని, అంటే నాలుగు నూట ఇరవై ఐదు ఎంఎల్ కషాయం మిగులు వరకు దీన్ని కాచుకొని ఆ కాచిందల్లా కొంచెము ఆవు నెయ్యి కొంచెము నువ్వుల నూనె చేర్చి దీన్ని పరిగడుపున ఇట్లా మూడు నుంచి ఒక ఐదు రోజులు తాగినట్టయితే ఆ మూత్రంలో వచ్చేటువంటి నొప్పి, తీవ్రమైన భయంకరమైన నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుంది దీనివల్ల. కీళ్ళ నొప్పులు, ఈ కీళ్ళ నొప్పులకు ఈ యొక్క పచ్చాకును తీసుకొచ్చి మెత్తగా నూరి ఇందులో సమంగా నువ్వుల నూనె చేర్చి ఈ యొక్క నూనె మిగులు వరకు ఎండలో ఎండించి ఆ నూనెను కీళ్ళ నొప్పుల పైన రాస్తూ ఉంటే కీళ్ళ నొప్పులు అనేవి మెల్లిమెల్లిగా క్రమక్రమేణంగా తగ్గిపోతాయి. కాళ్ళ పగుళ్ళు, కాళ్ళ పగుళ్ళు కాళ్ళ మంటలకు పై మర్దన తైలము అంటే ఈ యొక్క ఆకులను తీసుకొని మెత్తగా నూరి ఇందులో కొంత ఆముదం పోసి మళ్ళా నూరి ఈ కాళ్లకు మర్దన చేస్తూ ఉంటే ఆ కాళ్ళ మంటలు కాళ్ళ పగుళ్ళు కొద్ది కొద్దిగా అంటే రోజు కొద్దిగా రోజు కొద్దిగా క్రమక్రమేణా ఈ యొక్క కాళ్ళ పగుళ్ళు కాళ్ళ మంటలు తగ్గిపోతాయి. కొందరికి సాధారణంగా అప్పుడప్పుడు నడుము నొప్పి వస్తుంటది, నడుములో బాగా ఇబ్బంది పడుతుంటే సాధారణంగా అది ఎందుకు వస్తుందో ఎవరికి తెలియదు. మరి అలాంటి నడుము నొప్పికి పరిష్కారంగా దీని యొక్క సమూలము, చెట్టు యొక్క సమూల రసము తీసి ఆ నడుము పైన వేసి మర్దన కొద్దిసేపు ఇట్లా మసాజ్ లాగా చేయాలి. ఇట్లా ఇట్లా అప్పుడప్పుడు చేస్తుంటే ఆ నడుము నొప్పి అనేది, సాధారణ నడుము నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు mutram lo manta అంటే ఎండాకాలం వచ్చి ఎండాకాలంలో వచ్చేటువంటి mutram lo manta, వేడి, భరించలేని యొక్క రక్తం కొందరికి గారుతుంటుంది ఎండాకాలంలో అనేది మూత్రం పోస్తుంటే. దానికి పరిష్కారంగా ఇప్పుడు మనం ఈ మందును దంచుకొని తాగుదాము. ఈ విధంగా మంచి ఆకులను సేకరించుకొని గో ఇట్లా ఈ విధంగా దూయండి. ఇట్లా ఒక దానిలో వేసుకోండి ఫస్ట్ వీటిని.
ఏం డ్యామేజ్ లేకుండా కింద బల్లి పాత్రలు ఏమన్నాయో చూసుకోండి. అవి లేకుండానే ఇట్లా తెంపుకోండి. ఇట్లా ఈ విధంగా ఈ విధంగా తయారు చేసుకోండి హంసపాది ఆకును. అయితే ఒక డోసు వచ్చేసి ఒక ఇంత, అంటే ఇది మూడు పూటలకు సరిపోతుంది ఒక్కరికి. ఈ విధంగా చేసుకునేది మూడు పూటలకు ఇట్లా చేసుకున్నది సరిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని దంచి తాగే ప్రక్రియ లోపల మీకు చూపెడతాను ఎట్లా తాగాలని. ఈ విధంగా ఆకును వాటర్ లోపల అంటే నీటి లోపల ఇట్లా శుభ్రం చేసుకోవాలి. ఇట్లా ఇలా ఏమైనా మలినాలున్నా ఇట్లా వెళ్ళిపోతాయి. ఇట్లా ఆకు లోపల ఎంత శుభ్రం చేసుకుంటే అంత మంచిది ఆకును. ఈ విధంగా మెత్తగా దంపుకోవాలి, ఇంకా మెత్తగా దంపుకోవాలి. ఇందులో కొంచెం పటిక బెల్లం చేర్చుకోవాలి. ఇది దీన్ని పటిక బెల్లం అంటారు. దీన్ని కండ చక్కెర నవ్వుబోతు అని పిలుస్తారు. ఇదో ఇంత వేయాలి, ఒక రెండు మూడు తులాలంతా. పూటకు ఒక తులం మోతాదుగా మనం తాగవచ్చు ఇందులో కలుపుకొని. ఇది తీయగా కొంచెం ఉంటుంది, ఇదంతా కలిసిపోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా దంచుకున్న తర్వాత ఇలాంటి ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఇగో ఇట్లా కంఠం వరకు ఓ ఫార్టీ ఎంఎల్ వచ్చేంత వరకు, ఓ ఫిఫ్టీ ఎంఎల్ లోపు ఇలాంటి చాయ్ ఒకటి తీసుకొని చూడండి, ఒకటి తీసుకొని మీరు ఇలా ఇటంటే పసరు బయటకు వస్తుంది. బాగా చేదుగా ఉంటుంది, మామూలు చేదు కాదు ఇది. తాగాలంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఇది చాలా శ్రేష్టకరం. ఇక ఇంత మోతాదు సరిపోతుంది. ఇట్లా అంటూ ఉంటే అది మొత్తం పసరు అనేది బయటకు వస్తుంది. మనము చేతిలో పిండితే, చేతులతోటి పిండితే చేతులు నల్లగా అవుతాయి. అందువల్ల చేతులతోటి పిండకుండా మనము ఈ విధంగా మెల్లగా దాన్ని ఆ జ్యూస్ అనేది మనకు ఏదైతే మూత్రానికి సంబంధించిన మొండి జబ్బులు కూడా దీంతో తగ్గిపోతాయి. ఇక్కడ మనకి ఇప్పుడు మంట అనేది లైఫ్లో మళ్ళీ తిరిగి చూడదు. ఇది ఒక్కసారి మూడు పూటలు కనుక తాగినామంటే మనకి ఇట్లా ఎండాకాలం ఎండాగ్రత అనేది రాగానే ఇది ఒక మూడు పూటలు తాగాలి. ఈ విధంగా తయారైనటువంటి పసరు తాగి మూడు రోజులు పొద్దున పొద్దున తాగి మూడు రోజులు ఎల్లిగడ్డ కారం తినాలి. మనకు ఇది పైన నురుగు, ఇదంతా పసరు.
ఇది మనం తాగినామంటే ఒంట్లో ఉన్న హీటు, దుష్టపు వేడి మొత్తము తగ్గిపోతుంది. మూడు పూటలు అన్నట్టు, ఉదయము సాయంత్రం ఉదయము ఇట్లా మూడు పూటలు తాగేసి, తాగినప్పుడు ఇన్ని కొన్ని బియ్యం అనేటి నమిలి మింగండి, నోరంతా చేదుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇదైతే నేను తాగుతున్నా, ఇలా చూడండి. చేదే ఉంది ఇది. ఈ కొన్ని బియ్యం ఇగో ఈ విధంగా తీసుకొని ఇట్లా మందు తాగినప్పుడు కొన్ని బియ్యం నమిలి మింగాలి. క్యాన్సర్ ఈ రోజులలో ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న భయంకరమైన వ్యాధి క్యాన్సర్. అలాంటి వ్యాధి రాకుండా, అంటే మనకు ఆ వ్యాధి సోకకుండా ఉండాలనుకునేవారు, వచ్చిన వారు తగ్గాలనుకునేవారు. అయితే ఇది వచ్చేసి హంసపాది. దీన్ని ఏం చేయాలంటే ఈ చెట్లను సమూలం వేర్లతో సహా తీసుకొచ్చుకొని ఒక గజము గొయ్యి, అంటే గజము గొయ్యి తవ్వి కింద మనకు జనపనార సంచులు ఉంటాయి. ఒకప్పుడు పాత చక్కెర సంచులు అంటే జనుము సంచులు అంటారు పెట్టి, ఆ జనుము సంచులు కింద పర్వాలే. ఫస్ట్ కింద కొంత ఉసుక పోసి, గజం తవ్వినాక ఇసుక పోసి ఆ ఇసుక పైన ఈ జనపనార సంచి వేసి ఈ యొక్క ఇది మొత్తం ఒక ఇంత ఇంత పరిమాణము, ఇంత ఎత్తు అంత పేర్చి ఈ యొక్క చెట్లు సమూలం పేర్చి మళ్ళా జనపనార సంచి మళ్ళీ ఒకటి పైన వేసి తట్టు సంచి అంటారు దాన్ని. ఆ సంచిని వేసి ఆ సంచి మీద ఇదంతా వేసిన తర్వాత మళ్ళీ దానిపై నుంచి మళ్ళీ జనపనార సంచి వేసి మళ్ళీ ఇసుక పోసి మళ్ళీ మట్టి కప్పేశారు. ఇట్లా మూడు రోజులు అంటే డెబ్బై రెండు గంటలు ఆ భూమి లోపలనే ఇది ఉబ్బరించి అందులో లోపలనే ఉండాలి అది. ఆ తర్వాత దాన్ని మళ్ళీ మట్టి అంతా తీసేసి ఆ ఇసుక తీసేసి ఆ సంచి లేపి అందులో నుంచి ఇదంతా మనం సేకరించుకోవాలి. సేకరించుకొని గాలికి ఉల్లారబెట్టుకొని, అంటే మామూలుగా ఫ్యాన్ గాలికి కానీ ఇంటి లోపల కానీ దాన్ని ఉంచేసుకొని తర్వాత గాలికి ఎండిన తర్వాత దాన్ని పౌడర్ చేసుకొని రోజు ఒక స్పూను, ఆ స్పూన్ మోతాదుగా ఇగో ఇంత కప్పు వాటర్లా ఈ గ్లాస్ నీళ్ళల్లా కలుపుకొని తాగుతూ ఉంటే పరిగడుపున ఇట్లా ఇరవై ఒక్క రోజు తాగినట్టయితే క్యాన్సర్ అనేది మనకు ఎప్పటికీ సోకకుండా ఉంటుంది ఈ విధంగా చేయడం వల్ల. అయితే ఈ రోజులలో ఇవన్నీ జబ్బులు రానికి కారణం విరుద్ధమైన ఆహారాలే ఎక్కువగా భుజిస్తున్నారు, అది తెలిసి తెలియక. పూర్వకాలంలో అన్ని న్యాచురల్గా మనకు ప్రకృతిలో దొరికిన మాత్రమే మనం అలాంటి ఆహారాలు తీసుకున్నాము. ఇప్పుడు మాత్రము ఏది పడితే అది తింటున్నారు, జబ్బులు వద్దన్నా వస్తున్నాయి.
ఇలాంటి సిద్ధక్రియలన్నిటి, సిద్ధమూలికలన్నిటి గుర్తెరిగి ఇవి ఉపయోగించుకున్నట్లయితే ఎలాంటి జబ్బులు అనేటివి మనకు సోకకుండా ఉంటాయి. ఈ మూలిక వచ్చేసి ఇది మనకు వేసవి కాలంలో ఎక్కువ కంటపడుతుంది. డిసెంబర్ తర్వాత ఇది ఎంత మొలకెత్తుతుంది. మనకు వర్షాకాలం వచ్చే వరకు ఈ మొక్కలు అనేవి ఉంటాయి. వర్షాలు పడ్డాక వాటర్ అవే తగ్గిపోతాయి. ఇవి చెరువులలో, చెరువు ఎండిపోయినాక ఇది ఎక్కువగా మొలుస్తుంది ఇది ఈ హంసపాద అనేది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదం.